నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని ఉదయగిరి పట్టణంలో ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరైన ఆయనకు వెలుగు సిబ్బంది ఘన స్వాగతం పలకడం జరిగింది.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 5 లక్షల వరకు ఆయన ఆరోగ్యశ్రీలో ఏదైనా మంచి పెద్ద జబ్బులు కానీ వస్తే ఒక 5 లక్షల వరకు మనం గవర్నమెంట్ భరిస్తుంది అనే పద్ధతిలో చెప్పారు. అదే ఆరోగ్యశ్రీని జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షల వరకు తీసుకెళ్లారు. అంటే ఎంత పెద్ద జబ్బు వచ్చినా సరే ఆరోగ్యశ్రీలో గవర్నమెంట్ తోటే ప్రతి జబ్బు కూడా బాగా చేయించుకోవచ్చు అనే పద్ధతిలో పెట్టారు. తర్వాత ఆరోగ్య సురక్ష అని ఒకటి పెట్టారు. ఆరోగ్య సురక్ష ప్రోగ్రాంలో ఒక్కొక్క మండలానికి 5 డాక్టర్స్, 10 మంది సిస్టర్స్ని, నర్సులను పంపించడం జరిగింది. దాంతో పాటు ఒక 200 రకాల మందులు, ఆ 200 రకాల మందులు డాక్టర్స్ టెస్ట్ చేస్తారు. దాంట్లో ఏదైనా వాళ్ళకి సంబంధించిన జబ్బులకి కావాల్సిన మందులు ఇవ్వటం, ఏదైనా పెద్ద జబ్బులు అయితే జిల్లా హెడ్ క్వార్టర్స్కి పంపించడము, అంతకన్నా పెద్దదైతే హైదరాబాదు, చెన్నైయో పంపించడం, ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళనే ఆదుకుంటూ వచ్చారు. తర్వాత ఆయన టైంలోనే రైతులకు పట్టాలు ఇవ్వటం కానీ, రైతులను కాపాడిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికే వస్తుంది. జగనన్న కాలనీలు ప్రతి ఊర్లో, ప్రతి జిల్లాలో, ప్రతి ఊర్లో జగనన్న కాలనీస్ చాలా విపరీతంగా కట్టిస్తున్నారు. అదే పద్ధతిలో తాడేపల్లిలో 50,000 ఇళ్ళు స్టార్ట్ చేశారు. దానికి అపోజిషన్ వాళ్ళు కోర్టుకు పోయి స్టే తీసుకొచ్చారు. అంటే వీళ్ళంతా 50,000 ఇళ్ళు కానీ కట్టించి అందరూ దానిలో చేరితే తర్వాత తెలుగుదేశం నామరూపాలు ఉండదు అనేది వాళ్ళు గ్రహించారు. గ్రహించి దాన్ని ఏ విధంగా అయినా సరే ఆఫ్ చేయాలనే పద్ధతిలో దాని మీద స్టే తీసుకొచ్చారు. అదేవిధంగా అదే పద్ధతిలో ఆసరా అధికారం చుట్టి ఇచ్చిన మాట ప్రకారం ఎలక్షన్ తేదీ నాటికి 8 లక్షల మహిళా సంఘాలకి, అంటే మొత్తం 79 లక్షల అక్కా చెల్లెమ్మలకు నిల్వ రూపంలో 25,750 కోట్ల రూపాయలు 4 విడతలలో చెల్లిస్తానని చెప్పి ఇప్పటి వరకు 3 విడతలలో 19,700 కోట్లు చెల్లించారు. ఈ ప్రభుత్వం చేపట్టే అన్ని కార్యక్రమాలను పూర్తి స్థాయిలో వినియోగించుకొని వారి కుటుంబ ఆదాయాలను పెంచుకొని వారు సంతోషముగా ఉండాలని, వారి కుటుంబ ఆదాయము పెరగడం వల్ల రాష్ట్ర తలసరి ఆదాయము పెరుగుతుందని, తద్వారా రాష్ట్ర అభివృద్ధిలో వారు భాగస్వాములు కాగలుగుతారని ఎంతటి కష్టాన్నైనా భరించి ఈ కార్యక్రమాలను అమలు చేస్తున్నాం. జగనన్న పాలనలో రాజన్న రాజ్యము చూడాలన్న మహిళా కోరికను నెరవేర్చే దిశగా ప్రతి అడుగు వేస్తున్నారు. ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం 600 అబద్ధాలు చెప్పిన చంద్రబాబు నాయుడు దానిలో మహిళలకు రుణమాఫీ చేస్తానని చెప్పారు. కానీ రుణమాఫీ చేయకపోవడం వలన అనేక సంఘాలు ఎన్పిఏలోకి వెళ్ళి స్వయం సహాయక సంఘాల పనితీరు అధ్వానంగా తయారైంది. ఈ పరిస్థితిని గమనించిన మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాము అధికారంలోకి వస్తే రుణమాఫీ చేస్తాను అని మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు తన తండ్రి బాటలో పయనిస్తూ మడమ తిప్పకుండా రాష్ట్ర ఆర్థిక కష్టాల్లో ఉన్న ఇచ్చిన మాట ప్రకారము 4వ విడతలో రుణమాఫీ చేసి సంక్షేమ సామ్రాట్గా పేరు తెచ్చుకున్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వాలు పేరుకే సున్నా వడ్డీ ప్రకటించారు. కానీ మన ప్రభుత్వం ఇప్పటికే 4 విడతలలో సున్నా వడ్డీని మీ అందరి అకౌంట్లలో వేయడం జరిగింది. మరి ఇటువంటి పేదల పక్షాన నిలబడే మన ముఖ్యమంత్రి గారికి మీ అండదండలు ఆశీస్సులు అందజేయవలసిన సమయం వచ్చింది. ఈ సమయంలో మీరు మంచి విజ్ఞతతో మన పేద ప్రజల పక్షాన నిలబడే మన ముఖ్యమంత్రి గారిని మరలా ముఖ్యమంత్రిగా గెలిపించుకుంటే ఈ పథకాలన్నీ మీకు సక్రమంగా అందుతాయి. అలా కాకుండా ఏదైనా తాత్కాలిక ప్రలోభాలకు గురి అయితే మనల్ని మనమే మోసం చేసుకున్న వాళ్ళం అవుతాం. అంతేకాకుండా విద్య ద్వారా కుటుంబం అభివృద్ధి చెందుతుంది అనే మాటను నమ్మి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఒకప్పుడు పెద్ద పెద్ద ఉద్యోగస్తుల పిల్లలు, వ్యాపారస్తుల పిల్లలు చదివే ఇంగ్లీష్ మీడియాలను పేద ప్రజలకు అందుబాటులోకి తెచ్చి పేద ప్రజల పిల్లలు కూడా ఈ ఆధునిక ప్రపంచంలో పోటీ పడేలా చేస్తున్నారు. మన పల్లెలలో ఉన్న ప్రస్తుత పాఠశాలలను కార్పొరేట్ పాఠశాలలతో ధీటుగా పోటీ పడేలా చేయడం జరిగింది.